అస్సలాము అలైకుం అండి. ఈరోజు వీడియో ఏంటంటే aloo chicken curry ఎలాగ తయారు చేసే విధానం చూపిస్తాను. ముందు స్టవ్ వెలిగించుకున్నాను, గిన్నె పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. ఆనియన్స్ వేసుకోవాలి. మంట సిమ్లో పెట్టి ఆనియన్స్ వేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం వేగాక కొంచెం వేగాక బంగాళదుంప ముక్కలు కూడా వేసుకోవాలి. అవి కూడా కొంచెం బాగా కొంచెం ఫ్రై అయ్యాక అప్పుడు చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ వేసుకున్నాక పసుపు వేసుకుంటున్నానండి. తర్వాత కారం వేసుకోవాలి, సరిపడినంత కారం వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేశాను. తర్వాత చికెన్ మసాలా, సరే, కర్రీ సరిపడినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గరిటె పెట్టి బాగా తిప్పాలి. చికెను బంగాళదుంప బాగా కలాలి. ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుని ఉంచుకోవాలి. అయిపోయింది. ఐదు నిమిషాలు చూసుకోవాలి. ఒకసారి కలిపి చూస్తున్నానండి. గ్యాస్ కట్టేసుకుని ఇంక సర్వ్ చేసుకుంటే అయిపోయినట్టే రెసిపీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ లైక్ ఒకటి నాకు సపోర్ట్ని ఇస్తుంది.